ఈరోజు ఉమ్మడి బిజెపి, జనసేన, టిడిపి మొత్తం అగ్రనాయకులందరూ కూడా ఒకే వేదిక పైన వచ్చి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఇక్కడ చాలామంది కూడా టికెట్ రావాలని చెప్పి పోరాటం చేశారు. బట్ రాలేని టైంలో బాధలో ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా అయితే టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి పార్థసారథి గారిని ప్రకటించిన వెంటనే అవన్నీ కూడా పక్కన పెట్టి గెలిపే ధ్యేయంగా అందరం కూడా మేము ముందుకు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో పార్థసారథి గారిని గెలిపించుకొని తీరుతామని చెప్పి అందరం కూడా శపథం చేశాం. ఇక్కడ నాయకులోటే కాదు, కార్యకర్తలు అందరూ కూడా శపథం చేశాం. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు 2004లో పోటీ చేసి నేను ఓడిపోయాను, ఆయన గెలిచారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే దాదాపుగా 20 సంవత్సరాలు, అంటే 2 దశాబ్దాల కాలంలోన ఆయన 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. స్టేట్ పక్కన పెడితే నేను కేవలం ఆదోని నియోజకవర్గం గురించే మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇక్కడుండే నాయకులందరిలో కూడా చాలా కసి ఉంది. ఈ 20 సంవత్సరాలుగా అభివృద్ధి అనేది సున్నా. ఆయనే 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఒకసారి ఆయన గవర్నమెంట్ ఉంది. ఈ 20 సంవత్సరాల్లో అభివృద్ధి అనేది జరగలేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరు వచ్చినా మేము అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి మేము అందరం కూడా బలంగా అనుకున్నాం. బట్ బీజేపీ అభ్యర్థి అయినటువంటి పివి పార్థసారథి గారు, ఎందుకంటే పైన వచ్చే 2024లో కేంద్రంలో వచ్చేది బీజేపీనే, 2024లో స్టేట్లో వచ్చేది ఉమ్మడి ప్రభుత్వమే. కాబట్టి ఖచ్చితంగా ఆదోని డెవలప్ చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆయన చేసిన అరాచకాలు కేవలం ఒక వ్యక్తి రోడ్ల గురించి ప్రశ్నించిన వెంటనే ఆయన్ని ఆటోలో తీసుకొచ్చి మరీ ఇంట్లో వేసి ఆయన్ని కొట్టి, అంటే ఒక భయభ్రాంతులు సృష్టించాడు. అంటే ఎవరు మాట్లాడకూడదు ఆయన గురించి అని చెప్పి భయభ్రాంతులు సృష్టించారు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు ప్రెస్ మీట్ ఇచ్చినా, ఎవరు స్టేట్మెంట్లు ఇచ్చినా, ఎవరు క్వశ్చన్ చేసినా ఆయన ఈ విధంగా చర్యలకు పాల్పడుతున్నాడు. కాబట్టి పార్థసారథి గారు చదువుకున్న వ్యక్తి, మంచి వ్యక్తి. ఆదోని కూడా 150 సంవత్సరాల చరిత్ర ఉన్న మున్సిపాలిటీ చరిత్ర ఉండగలది. కానీ స్టేట్లోనే రెండవ ఎక్కువ మున్సిపాలిటీ చరిత్ర ఉన్నటువంటి ఒక ఆదోనిని డెవలప్ చేయాలి అనేది ప్రతి ఒక్కరిలో ఉంది. మల్లప్పన్న అయితేనేమి, మీనాక్షి అన్న అయితేనేమి, భాస్కర్ రెడ్డి అన్న అయితేనేమి, శ్రీకాంత్ రెడ్డి అన్న అయితేనేమి, దేవేంద్ర ఇక్కడ ఉండే నాయకులు అందరిలో కూడా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము అభ్యర్థిని గెలిపించుకొని తీరుతామని చెప్పి మా పై నాయకులకు కూడా మేము ఒట్టేసి వచ్చాం.
ఇప్పుడే భాస్కర్ రెడ్డి అన్న ఒక మాట అన్నారు, ముస్లిం మైనారిటీలో. ఎస్, వాస్తవమే. 2004లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు అరుణాదేవి గారు ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ గా ఉన్నారు. అప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడు ఎందుకుంది? కాబట్టి ఇవన్నీ కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఓటమి భయంతోనే సృష్టిస్తున్నారు. ఖచ్చితంగా మాకు మైనారిటీలో ఓట్లు ఉన్నాయి. ఎందుకంటే ఏ ఒక్క నియోజకవర్గం కానీ ఏ వర్గం కానీ ఇక్కడ ముస్లిం మైనారిటీ ఒకటే కాదు, బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, ఎవరైనా కానీ వాళ్ళ ప్రాంత అభివృద్ధి కోరుకుంటారు తప్పితే వాళ్ళు మతాలు చూసి అట్లా మాత్రం ఓట్లేయరు. ఎందుకంటే ఆదోని అభివృద్ధి జరగాలి. దాంట్లో ఆదోని అభివృద్ధిలో ముస్లిమ్స్ కూడా ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనారిటీలు అందరూ ఉన్నారు. కాబట్టి అభివృద్ధి జరగాలంటే మూకుమ్మడిగా మేము చాలా చోట్లకు పోయేస్తున్నాము. ప్రతి ఒక్కరు అనేది ఒకటే, ఖచ్చితంగా మేము పార్థసారథిని మేము గెలిపించుకుంటాం, మా అవసరం ఉంది. ఎందుకంటే రేపు పొద్దున్న ఆయన మళ్ళీ ఎమ్మెల్యే అయితే మా ఇంటిని కబ్జా చేస్తాడు, మీ ఇంటిని కబ్జా చేస్తాడు. కాబట్టి కబ్జాలు పోవాలంటే ఖచ్చితంగా పార్థసారథిని గెలిపించుకొని తీరుతామని చెప్పి సామాన్యుల నుంచి అందరి వరకు కూడా ఇదే నినాదము మన ఆదోని నియోజకవర్గంలో ఉంది. కాబట్టి మనమందరం కూడా దయచేసి ఇక్కడ ఉండేటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు మనమందరం కూడా వదిలిపెడదాం. మన ఏదైతే చిరకాల స్వప్నమైనటువంటిదో ఆదోనిని మన జెండా, మూడు రంగుల జెండా అంటే బీజేపీ, జనసేన, టీడీపీ జెండాని ఎగరవేసే విధంగా అందరం కూడా కార్యకర్తలు అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా కష్టపడి పనిచేద్దామని సెలవు తీసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు మన ఆదోని నియోజకవర్గంలో ఉమ్మడి ఆఫీస్ ఓపెన్కి చేసిన మన ఉమ్మడి అభ్యర్థి అయిన డాక్టర్ పార్థసారథి అన్న గారికి, హలో హలో పార్థసారథి అన్న గారికి, అలాగే మన నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మీనాక్షి అన్న గారికి, అలాగే మాజీ మార్కెట్ చైర్మన్ భాస్కర్ అన్న గారికి, కృష్ణమ్మన్న గారికి,
సావిత్రమ్మ.
సావిత్రమ్మ గారికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, లీడర్కి, జనసేన పార్టీ కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు హలో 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 ఈరోజు మీరు చూస్తున్న రాష్ట్రంలో ఏ రకంగా ఈ 5 సంవత్సరాలు దౌర్జన్యాలు, మానభంగాలు ఎన్నెన్నో చేసి ఎంత అరాచక చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు మీరు చూశారు. ఈరోజు అవకాశం వచ్చింది మాకు, ఈరోజు మాకు అవకాశం వచ్చింది. ఈ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ఎంత రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, మధ్యవర్తులు కానీ, బిల్డింగ్ కార్మికులు కానీ మీరు ఆలోచన చేయండి, ఎవరు సుఖంగా లేరు, ఎవరెవరు సుఖంగా లేరు. ఈరోజు బిల్డింగ్ కార్మికులు అంటే చెప్పకూడదు, ఎందుకంటే ఆ రోజు గత ప్రభుత్వంలో ఇసుక తిరగాలంటే ఒక ట్రాక్టర్ 1500కి ఇంటికి వచ్చేసిపోతుంది. ఈరోజు ఇసుక కొనాలంటే 6 నుంచి 7 వేలు 8 వేలు ఒక ట్రాక్టర్. మీరు ఆలోచన చేయండి. వాళ్ళకి అదే కూలి ఉంది, కూలీ ఏమి లేబరు కార్మికులకి కూలీలు ఎక్కువగా చేయలేదు. అదే కూలీలో ఈ సిమెంట్ ఎక్కువ రేట్ అయింది. మొత్తం చెప్పకూడదు. బిల్డింగ్ కార్మికులకు ఎంత అధ్వానంగా పెడతారా. రైతుల పరిస్థితి అదే ఉంది. ఈరోజు మిర్చి రైతులకు ఆత్మహత్య కూడా పెరిగింది అంతే. ఏసీలో పెట్టారు రేటు లేదని, ఇంకా ఏసీలు అక్కడ అయిపోతామని ఆలోచన చేస్తున్నాం మేము. ఎందుకంటే 10,000 8,000 అడుగుతున్నారు క్వింటల్. ఒక ఎకరాకి ఏం ఖర్చు అన్నా మిర్చి రైతులకి లక్ష లక్షన్నర రూపాయలు ఖర్చు, 1.5 లక్ష ఖర్చు పెట్టారు ఈ సంవత్సరం. ఈ రోజు ఇంతవరకు ఎకరాకి 8,000 10,000 క్వింటాలు పండిస్తే రేటు వస్తే రైతుల పరిస్థితి వాళ్ళు సుఖంగా లేరు. మధ్యవర్తులు కానీ నిత్యావసర వస్తువులు మీరే చూశారు. అప్పుడు ఏం రేట్ ఎక్కినా ఈ రేటు ఎన్ని రేటు ఉన్నవి మీరు అందరూ ఆలోచన చేయండి. ఈరోజు మాకు అవకాశం ఇచ్చారు. ఆదోళనలు కూడా దురంకర పాలన అయిపోయింది 5 ఏళ్ళు. మీరు చూశారు అందరూ, మీకు అవకాశం వచ్చింది. మీడియా మిత్రులు కూడా నేను చెప్పేది అదే. ఈరోజు మీరు చూశారు, ఒక డబ్బులు నాకు ఏమో ఒక ఆస్తి కొనాలన్నా ఇబ్బంది పడుతున్నారు. నాకు వాటా అయ్యని ఫోన్ వస్తాయి, యాదో నాకు వ్యాపారం చేసుకోవాలన్నా నాకు రోడ్డు మెట్లు మాకు కావాలని ఫోన్ చేస్తారు, లేకుంటే రెడ్ మార్క్ పెడతారు. మీరు ఆలోచించండి, ఇవన్నీ అరాచకపోవాలంటే మాకు మంచి క్యాండిడేట్ ఇచ్చాడు డాక్టర్ పార్థసారథి గారు. ఆయన డాక్టరు, ఆయన చాలా బుద్ధి తెలిపరుడు. ఈ ఆదోనిని సస్యశ్యామల వేసిపోతాను, నాకేం ఏం ఆశ లేదు, నాకు గుర్తుంది, మీరు సహకరించండి అని కోరుతున్నారు. ఈ మేమంతా నిలబడి ఉమ్మడి జనసేన కానీ మేము కానీ అందరూ ఉమ్మడి ఆయన అఖండ మెజార్టీతో గెలిచే అవసరం మాత్రమే ఉంది. కొంతమంది బయట ఏమేమో చేస్తారు, ఏమో చెప్తుంటారు, వాడు చేయడు వీడు చేయడు, ఎవరు చేయడు. ఇక్కడ ఉండేవాళ్ళు అంతా పార్టీ కట్టుబడి ఉండేవాళ్ళే ఉండేది. ఇక్కడ డ్రామా ఆడని పార్టీ వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ మేము పార్టీ చంద్రబాబు నాయుడు సారు పంపించారు, ఆయన ఏం పంపిస్తే వాళ్ళు పంపించి గెలిచే బాధ్యత మాలో ఉంది. ప్రజలు కూడా వ్యతిరేక ఎక్కువ ఉంది, అది ఉపయోగించుకోవాలి. తెలుగుదేశం మళ్ళీ లీడర్ కూడా ఊకే చెప్తారు అది రాదు ఇది రాదు, లక్ష మెజార్టీ లక్ష మెజార్టీ ఉన్నవాళ్ళు ఈరోజు 20కి వచ్చారు. ఆరా డాక్టర్ పార్థసారథి ఇచ్చారంటే, బీజేపీ ఇచ్చారంటే లక్ష మెజార్టీ సాధించారు. ఈరోజు 10,000కు వచ్చే 20,000కు వచ్చారు. మీరు ఆలోచించండి, ఇంకా ప్రచారం పోలేదు. ఆయన చేసే అరాచకాలు ఈ 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఏమి చేశాడు, ప్రజలకు ఏం చేశాడు, మీరు ఏం చేశారు? మేము నిన్న ఇంటికి పోలేదు చెప్తాను, ప్రతి ఇంటికి పోయి గడపకు తొక్కి ఈ 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఏమైనా ఏం చేశాడు, ఎవరు లీడర్ ఏం చేశాడు, యా ఊర్లో లీడర్ ఏం చేశాడు, అవన్నీ గడప గడప చెప్పినాక ఇంకా 10,000 కూడా కాదు, 20-30 వేలు నాకే వస్తుంది, మాకే వస్తుంది. ఆలోచన చేయండి.
ధైర్యంగా ఉందాం, ఖచ్చితంగా గెలిపిస్తాం పార్సాన్ని. ఎందుకంటే ఒక బ్యాక్వర్డ్ క్యాస్ట్కి వచ్చారు సార్, మాకు గెలిపిస్తే మాకు కూడా సార్ దగ్గర పోయి కూడా మాకు ఉంటుంది, ఏమప్పా ఏమి చేశారని. ఈ గాల్లో కేకుంటే ఇంకా అందుకని అర్థం ఏమి ఉండదు. అందుకే మా పార్థసారథికి కమలం గుర్తు ఓటేసి, తర్వాత మన కులస్తుడు పంచలింగ నాగరాజు కూడా ఆయన ఎడ్యుకేటెడ్, ఎంఎస్సీ చదివినాడు, లెక్చరరు, వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు, ఎంఎస్సీ లెక్చరర్ రాజీనామా ఇచ్చి ఇప్పుడు ఆయన కూడా మంచి వ్యక్తి, ఒక రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి. ఆయన తారతమ్యం మోసం ఎక్కడ చేయలేదు. మేము చూసినా మాకు కూడా 10 ఏళ్ళ పరిచయం ఉన్నాడు అతనికి. మీరు ఈ రోజు మంచి వ్యక్తిని ఎంపీకి సైకిల్ గుర్తుకేసి మన పార్థసారథికి కమల గుర్తు వేసి ఈ ఆదోని నియోజకవర్గం గడప దొక్కి ఈ ఆదోనిలో ఒక 50,000 మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చారు. అందరికీ నమస్కారం.